ఆక్సిడెంట్ తో హాస్పిటల్లో జాయిన్ అయిన ప్రభావతికి రోహిణి నిజస్వరూపం బయటపెట్టిన గోవర్ధన్ షాక్లో మనోజ్, ఆనందంలో బాలు, మీనా, సత్యం, రవి. ఇంతకు ఏం జరిగింది? అసలు ఆక్సిడెంట్తో ప్రభావతి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం ఏంటి? మరి రోహిణి నిజస్వరూపాన్ని గోవర్ధన్ బయట పెట్టడం ఏంటి? అసలు ప్రభావతిని ఈ గోవర్ధన్ ఎలా కలిశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక మీనాని పుట్టింటికి పంపించేస్తే బాలు మీనాల మధ్యన ప్రేమ అనేది తగ్గిపోతుంది. ఆటోమేటిక్గా వాళ్ళు తొందరగా తల్లిదండ్రులు కాకుండా రోహిణి మనోజ్ మాత్రమే తల్లిదండ్రులు అవుతారు అనే పిచ్చి ఆలోచనతో ఇక ప్రభావతి అయితే ఎలా అయినా సరే మీనాని పుట్టింటికి పంపించాలని పార్వతికి ఫోన్ చేసి మీనాని పుట్టింటికి తీసుకెళ్ళమని చెప్తుంది. దాంతో ఇక పార్వతి సరే అని చెప్పి ఉదయానికే వచ్చి మీనాని పుట్టింటికి తీసుకెళ్ళిపోతుంది, తీసుకెళ్ళడానికి వచ్చేస్తుంది. ఇక దాంతో సత్యం వాళ్ళకి డౌట్ వస్తుంది. ఎవరు రమ్మన్నారమ్మా నిన్ను అని చెప్పని అనేసరికి, ఎవరు రమ్మనడం ఏంటి, రమ్మన్నది వదినగారే అని చెప్పి చెప్పేసరికి, సరే అయితే మీ వదినగారు రమ్మన్నారు కాబట్టి నువ్వు కూడా తీసుకెళ్ళడానికి రెడీ అయ్యావు కాబట్టి మా కోడల్ని అడుగు, ఒకవేళ మా కోడలు వస్తానంటే తీసుకెళ్ళు అని సత్యం అంటాడు. అనడంతో ఇక వెంటనే సరే అయితే ఏమ్మా మీనా వస్తావా అంటే నేను రాను అని చెప్పి చెప్పేస్తుంది మీనా. అదేంటి నేను రానంటే ఎలా, మరి నువ్వు ఆషాఢంలో పుట్టింటికి రావాలి కదా అని చెప్పి పార్వతి అంటూ ఉంటే ఓ పక్క ప్రభావతి ఏమ్మా వెళ్లకుండా ఇక్కడే కూర్చొని నన్ను చంపుదాం అనుకుంటున్నావా అని అంటుంది. సర్లే అత్తయ్య నేను వెళ్ళిపోతాను అంటూ ఉంటే, ఇంతకీ తనని వెళ్ళమన్నావు సరే, మరి ఇంతకు నాకొక విషయం అర్థం కావట్లా, అదేంటంటే ఈ పార్లరమ్మ వెళ్తుందా అంటాడు బాలు. అయితే తనెందుకు వెళ్తుంది, తనకేమన్నా పుట్టిల్లు ఇక్కడుందా ఏంటి? కాదు కదా, తన పుట్టిల్లు ఎక్కడో ఉంది మలేషియాలో, ఎలా వెళ్తుంది చెప్పు అని చెప్పని అనగానే ఇక వెంటనే అంటే పార్లరమ్మ వెళ్ళదు కానీ మీనా వెళ్ళిపోవాలన్నమాట. ఏంటి మీనా అని చెప్పానంటే సరే అండి వెళ్తాను అని చెప్పి మీనా పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇక ఈ అదును కోసమే వెయిట్ చేస్తున్న ప్రభావతి వెంటనే రోహిణి దగ్గరికి వచ్చి, మామూలుగా అయితే ఆషాఢంలో పుట్టే పిల్లలకి అంత ఆరోగ్యం ఉండదు అంటారు, అలా ఏం జరగదు, ఏదో పెద్దవాళ్ళు ఊరికే చెప్తూ ఉంటారు, కానీ మీరు మాత్రం ఈ ఆషాఢం వెళ్ళేసరికి నువ్వు కడుపుతో ఉన్నాననే శుభవార్త చెప్పాలి అంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాని రోహిణి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళి కూర్చుంటుంది, ఆలోచిస్తూనే ఉంటుంది. ఇక అలా 4 రోజులు గడిచేసరికి ప్రభావతి ఒక రోజున మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకుని వస్తూ పెద్ద యాక్సిడెంట్ అవడంతో రోడ్డు పక్కన పడిపోతుంది. అది బాలు ఆఫీస్ నుంచి అదే కిరాయికి వెళ్ళి వస్తూ చూసి గబగబా ప్రభావతిని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. ప్రభావతిని హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత సత్యానికి ఫోన్ చేసేసరికి సత్యం వచ్చి, నేను చెప్తూనే ఉన్నాను కదే, రోహిణిని కూడా నువ్వు పుట్టింటికి పంపించు, నీకు చచ్చిపోతాను అనే సెంటిమెంట్ ఏమన్నా ఉన్నప్పుడు అందరి విషయంలో అదే జరుగుద్ది అని చెప్పి నువ్వు విన్నావా? వినలేదు. ఇప్పుడు చూసావా ఏం జరిగిందో అని చెప్పేసేసి అంటూ ఉంటే, ఇదేమీ రోహిణి వల్ల కాదు అంటుంది. ఆ మరి పుట్టింటికి వెళ్ళిపోయిన మీనా వల్లేనా ఇది కూడా అని అంటూ, చాలే నోర్మి అని చెప్పేసి ఇక సత్యం అక్కడి నుంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి 2-3 రోజులు ఉండాల్సి ఉంటుందని డాక్టర్ చెప్పేసరికి సరే అని చెప్పేసి వచ్చి బెడ్ దగ్గర కూర్చుంటాడు. ఈలోపు ప్రభావతి జ్యూస్ కావాలి అని అడుగుతుంది. అడిగేసరికి ఏ ఎందుకు అనగానే, ఎముకలు విరిగిపోయినాయి కదా, ఇప్పటికే నా పరిస్థితి ఎలా ఉందో మీరు చూస్తూ కూడా ఎందుకు అని అడుగుతున్నారా అంటుంది ప్రభావతి. సరేలే తెచ్చి పెడతాను, ఏం చేస్తా అని చెప్పి ఇక గబగబా వెళ్తాడు సత్యం. అయితే అలా వెళ్ళిన తర్వాత సత్యం ఇక అసలు మీనాని పంపించి రోహిణిని ఇంట్లో పెట్టడమే తప్పు. పంపితే ఇద్దరిని పంపాలి, లేదా ఒక్కళ్ళనే పంపించాలి. ఇద్దరిని ఇంట్లో ఉంచేయాలి. ఒక్కరిని పంపి ఒకరిని పంపకపోతే మీనా ఎంత బాధపడుతూ ఉండుంటుంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే జ్యూస్ స్టాల్ దగ్గరికి మీనా వాళ్ళ తమ్ముడు శివ వస్తాడు. ఏం శివ ఎలా ఉన్నావంటే, మావయ్య గారు మీరా, ఏంటి ఇక్కడున్నారు అంటే, మీ అత్తయ్యకి యాక్సిడెంట్ జరిగిందయ్యా, అందుకోసమే హాస్పిటల్కి వచ్చాను, జ్యూస్ తెమ్మంటే వచ్చాను అంటే, అత్తయ్యకి యాక్సిడెంటా, మరి వద్దు అక్కకి చెప్పారా అంటే, లేదు తను పుట్టింటికి వచ్చి కాస్త సంతోషంగా ఉంది, ఇప్పుడు ఎందుకు కదపటం, ఇక్కడికైతే ఏమీ కాదు అని చెప్పి ఇక్కడికి పిలిపించి మరీ సేవలు చేయించుకుంటుంది మీ అత్తయ్య అని చెప్పానంటే, అదే ఏం కాదులేండి అక్క అలా ఏం అనుకోదు చేస్తుంది అని చెప్పేసేసి ఇక వెంటనే శివ మీనాకి ఫోన్ చేసి విషయం చెప్తాడు. అవునా అని చెప్పి మీనా అక్కడికి వచ్చి చూస్తుంది. చూసేసరికి ప్రభావతి మంచం మీద ఉంటుంది. మా ప్రభావతిని చూసి, ఏంటత్తయ్య ఇలా జరిగింది అంటే, నీవు ఏడుపు కొట్టు మొహం పెట్టుకుని వెళ్ళావు కదా నీ పుట్టింటికి, నీ ఏడుపే తగిలింది అనగానే, అనుకున్నానే ప్రభావతి, దీనికి కూడా మీనానే కారణం అంటావని చెప్పి అనుకున్నాను అని అంటూ ఉండగానే లోపలికి మీనా వెళ్ళడం చూసినటువంటి గోవర్ధన్ గబగబా అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చేసరికి అక్కడ ఎవరా ఈ అమ్మాయి లోపలికి వెళ్తోంది అని చెప్పి గోవర్ధన్ వక్రబుద్ధితో చూస్తాడు. కానీ లోపల ప్రభావతి ఉండడం చూసి, ఈవిడ ఆ రోహిణి అత్తగారిలా ఉంది కదా, ఆ రోజున గుళ్ళో కనిపించింది అని అనుకుంటూ, అంటే ఈ అమ్మాయి కూడా వీళ్ళ కోడలు అనమాట, మరి రోహిణి అత్తగారికి అసలు విషయం తెలియదు కదా, నేను అనుకున్నది జరగాలంటే రోహిణి అత్తగారికి విషయం చెప్పాలి అని చెప్పని అనుకుంటూ ఇక ఎవ్వరూ లేని టైంలో వెళదామని ప్రభావతి ఒంటరిగా ఉండటం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు గోవర్ధన్. అలా వెయిట్ చేస్తున్నటువంటి గోవర్ధన్కి ఇక మీనా ఇంకా సత్యం ఇద్దరు కూడా వెళ్ళిపోవడం చూసి వాళ్ళు మందులు తీసుకురావడానికి వెళ్ళేసరికి గబగబా ప్రభావతి దగ్గరికి వెళ్తాడు. మీరు ప్రభావతి గారా?
రోహిణి వాళ్ళ అత్తగారా అని చెప్పానంటే, అవును బాబు, నువ్వెవరివి అని అనగానే, నేను రోహిణి తాలూకా అండి, రోహిణి అలియాస్ కళ్యాణి అంటాడు. కళ్యాణి అంటే రోహిణి వాళ్ళ ఫ్రెండ్ బాబు అని అంటే అని మీకు చెప్పింది, కానీ రోహిణి అంటే కళ్యాణి, కళ్యాణి అంటే రోహిణి అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు బాబు అని చెప్పని అనగానే, అవునండి మీకు తెలియని విషయం ఇది, రోహిణి అంటేనే కళ్యాణి, కళ్యాణి అంటేనే రోహిణి. ఈ కళ్యాణికి ఆల్రెడీ పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు. అండ్ వీళ్ళమ్మ ఒక ఊర్లో ఉంటోంది, తనకి తండ్రి లేడు. కానీ మీకు మాత్రం తండ్రి ఉన్నాడని, మలేషియాలో ఉన్నాడని, ఆయన రావడానికి చాలా టైం పడుతుందని, రావచ్చు రాకపోవచ్చు అని, మా ఇద్దరికి గొడవనని ఎన్ని కథలు చెప్పి మొత్తానికి మీ అబ్బాయిని బురిడి కొట్టించి పెళ్లి చేసుకుంది అనగానే, నువ్వు ఎవరి గురించి చెప్తున్నావు, మా కోడలికి పెళ్ళవడం ఏంటి, కొడుకుండడం ఏంటి అని చెప్పానంటే, నిజమే చెప్తున్నానండి, మీరు కావాలంటే నేను ఇచ్చే అడ్రస్కి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసుకోండి, మీరెవరో ఏంటో అక్కడ తెలియకుండా ఉంటే కన్ఫామ్గా మీకు అసలు నిజం బయటకు వస్తుంది. మీరు పలానా రోహిణికి అత్తగారినని కానీ ఇంకే డీటెయిల్స్ చెప్పకుండా ఎలాగోకలా వాళ్ళ అదే రోహిణి గురించి కళ్యాణి అనే పేరుతో ఎంక్వైరీ చేస్తే అన్ని వివరాలు వచ్చేస్తాయి మీకు. మీరు ఇంకా చెప్పాలి అంటే మీరు వాళ్ళ అమ్మని అబ్బాయిని చూసే ఉంటారు, కానీ పలానా అని తెలిసి ఉండదు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీరు చూస్తే మీకు తెలిసిపోతుంది అనగాని, ఇంత పక్కాగా చెప్తున్నాడంటే కన్ఫామ్గా నిజమై ఉంటుందా అని అనుకుంటూ ఇక సత్యం రావడంతో ఏమండి బాలుని రమ్మనండి అని చెప్పి బాలుని పిలిపించుకుంటుంది. ఏంటి మాతాశ్రీ రమ్మన్నావంట, ఒక్కసారి చెప్పవా అని చెప్పని అనగానే, నేను ఊరు వెళ్ళాలి, మీ నాయనమ్మ వాళ్ళ ఊరు దగ్గరలో ఒక ఊరు వెళ్ళాలి అంటే ఎక్కడికి, మా సుగుణమ్మ ఆంటీ వాళ్ళ ఇంటికా అని చెప్పని అనగానే అప్పుడు గోవర్ధన్ చెప్పిన పేరు గుర్తొస్తుంది. ఆవిడ నీకెలా తెలుసు అని చెప్పని అంటుంది ప్రభావతి. ఆ రోజున పెళ్లికొచ్చారు కదా, ఒక పిల్లాడిని ఎత్తుకొని అత్త అంటూ ఆ పిల్లాడు వచ్చి నీ పార్లర్ కోడల్ని హత్తుకున్నాడు కదా అనగానే, అంటే గోవర్ధన్ చెప్పింది నిజమే అనుకుంటూ అవును వాళ్ళింటికి అని చెప్పని అంటుంది ప్రభావతి. సరే అయితే పద తీసుకెళ్తాను, డిశ్చార్జ్ చేయాలి కదా అంటాడు. డిశ్చార్జ్ చేయించుకున్నాను పద అని చెప్పేసి ప్రభావతి ఇక రోహిణి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళేసరికి సుగుణమ్మ ప్రభావతిని చూసి షాక్ అయిపోతుంది. ఇక ప్రభావతి సుగుణమ్మని నిలదీస్తుంది, ఏం జరిగింది ఏంటి మొత్తం చెప్పమంటే ఇక సుగుణమ్మ తప్పని పరిస్థితుల్లో మొత్తం చెప్పేస్తుంది. నేను హైదరాబాద్కి వెళ్ళే వరకు కూడా నేను వచ్చినట్టు కానీ మీతో పలకరించి మిమ్మల్ని మాట్లాడించి విషయాలు తెలుసుకున్నట్టు కానీ మీ అమ్మాయికి చెప్తే కనీసం గుమ్మంలో కూడా నుంచోనివ్వను, జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ ఇచ్చి మరీ వెళ్తుంది ప్రభావతి. హైదరాబాద్ వెళ్ళడంతో ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళగానే రోహిణి ఏంటత్తయ్య ఎలా ఉంది అంటే, తప్పుకో పక్కకు తప్పుకో అని చెప్పేసేసి మీనా అని చెప్పి పిలుస్తుంది. మీనా ఎక్కడుంది అత్తయ్య, ఆషాఢానికి పుట్టింటికి వెళ్ళింది కదా అంటే, అది వెళ్ళింది, నువ్వు మాత్రం తగలలేదు, నీకు అసలు పుట్టిల్లు ఏడిస్తే కదా అంటుంది. అదేంటి అత్తయ్య అలా మాట్లాడుతున్నారు అని చెప్పని అంటూ ఉండగా మీనా వచ్చి, అత్తయ్య అలా ఎందుకు మాట్లాడుతున్నారు చెప్పండి, పదండి లోపలికి అని చెప్పి మీనా లోపలికి తీసుకెళ్తుంది. అలా ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళిన తర్వాత ప్రభావతి సోఫాలో కూర్చున్న తర్వాత మీ నాన్నకు ఒకసారి ఫోన్ చేయి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఇప్పుడు మా నాన్నకి ఎందుకు అత్తయ్య అంటే మీ నాన్నకి ఫోన్ చేయి అని చెప్పని అంటుంది. ఇక అంతే, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి, సారీ రోహిణి అయితే. ఇప్పుడు మా నాన్నతో పని ఉంది అత్తయ్య అని చెప్పనంటే చేయమన్నాను కదా అని చెప్పి గట్టిగా అరిచేసరికి ఇక రోహిణి ఇంకెవరున్నారు, విద్య నెంబర్కి ఫోన్ చేస్తుంది. విద్య ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే నాన్న అంటుంది. ఓ ఇప్పుడు వాళ్ళ నాన్న గుర్తొచ్చినట్టున్నాడు వాళ్ళ అత్తగారికి అని చెప్పని అనుకుంటూ విద్య గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటే, చూడు నీ ఒరిజినల్ గొంతుతో నువ్వు మాట్లాడు, గొంతు మార్చి లేని నాన్నని పుట్టించి మరి దీనికి పెళ్లి చేసావు కదా, కాబట్టి నీ గొంతుతో నువ్వు మాట్లాడు అనగానే ఒక్కసారిగా కంగారు పడిపోయి ఆంటీ అది కాదు ఆంటీ అంటుంది విద్య. అది అసలు సంగతి అది. ఏమ్మా రోహిణి చాలా గొప్పదానివమ్మా, నిన్ను నేను నెత్తిన పెట్టుకుని మీకోసం నేను ఉన్న ఇంటిని కూడా తాకట్టు పెట్టి నా మొగుడికి కూడా తెలియకుండా నా కొడుకు కూడా తెలియకుండా జాగ్రత్తగా నిన్ను తెచ్చి దరిద్రాన్ని పెట్టుకున్నట్టు నెత్తి మీద నిన్ను పెట్టుకున్నాను అని చెప్పి తిడుతూ ఉంటే అలా అనకండి అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది ఇక రోహిణి అయితే. అలా రోహిణి మాట్లాడటంతో నువ్వేంటో నీ బ్రతుకేంటో నీ ఇదేంటో మొత్తం నాకు తెలిసిపోయింది, ఎంత మోసం చేశావు, ఎంత నమ్మించి వంచన చేశావు, మమ్మల్ని నట్టేట ముంచేశావు, 17 లక్షల రూపాయలకి ఇప్పుడు వడ్డీలు కట్టేసరికి నా ప్రాణం పోతోంది అని చెప్పని అంటూ మొత్తం నిజం బయట పెట్టేస్తుంది. దాంతో ఇక సత్యమైతే చాలా బాగుంది, మొత్తానికి పెత్తనం ఇచ్చినందుకు చాలా బాగా చేసి పెట్టావు, పేనుకు పెత్తనం ఇస్తే తలంతా గొరిగి పెట్టిందని ముతక సామెత ఒకటి ఉంది, ఆ సామెతని నువ్వు నిజం చేశావు అని చెప్పేసేసి తిడుతూ ఉంటాడు ఇక సత్యమైతే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరిగి ప్రభావతి ఈ ఆషాఢ ప్రభావంతో యాక్సిడెంట్ అయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి అక్కడ గోవర్ధన్ ప్రభావతిని చూసి ప్రభావతితోటి అసలు విషయాలన్నీ చెప్పి ప్రభావతిని తీసుకువెళ్ళి మరీ అక్కడ సుగుణమ్మ ఇంటినంతా చూపిస్తే సుగుణమ్మ ద్వారా ప్రభావతి నిజం తెలుసుకుంటే రోహిణి పరిస్థితి ఏంటి? మరి రోహిణి గురించి నిజం బయటపడ్డ తర్వాత మనోజ్ రోహిణితో ఉంటాడా? ఏం జరుగుతుందనేది రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.